టమాటాల్ని మనం రోజు వంటల్లో వాడుతుంటాం. వీటిని వాడటం వల్ల cholesterol ని కూడా కరిగించవచ్చు. అదెలానో తెలుసుకుందాం. మంచి life style, fast food, fried food, junk food, carbohydrate foods తీసుకోవడం, వర్కౌట్ చేయకపోవడం వల్ల cholesterol పెరుగుతుంది. అయితే టమాటాని వాడడం వల్ల ఈ cholesterol ని కరిగించవచ్చు. మనం ఎక్కువగా వాడే కూరగాయల్లో టమాటా ఒకటి. దీనివల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. మరి ముఖ్యంగా cholesterol ని కూడా కరిగించవచ్చు టమాటాల్లో. టమాటాల్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. వంద గ్రాముల టమాటాలో చాలా పోషకాలుంటాయి. టమాటా జ్యూస్ లో క్యాలరీలు, పిండి పదార్థాలు, ప్రోటీన్, హెల్దీ ఫ్యాటీ ఫైబర్ తో పాటు పోషకాలు పుష్కలంగా ఉంటాయి. చెడు cholesterol పేరుకుపోవడంప్పుడు రక్తనాళాలు మూసుకుపోతాయి. దీని కారణంగా గుండెపోటు, స్ట్రోక్, కరోనరీ స్ట్రోక్స్, ఊబకాయం, హైబిసిటీ వంటి సమస్యలు వస్తాయి. టమాటాల్ని డైట్ లో చేరిస్తే చెడు cholesterol control అవుతుంది. టమాటాల్లోని యాంటీ ఆక్సిడెంట్ చెడు cholesterol ని తగ్గించి గుండె ధమనుల్లో ఫలకం ఏర్పడకుండా కంట్రోల్ చేస్తుంది. టమాటా జ్యూస్ తాగితే cholesterol తగ్గి బరువు కూడా తగ్గుతారు. దీంతో పాటు రక్తంలో షుగర్ లెవెల్స్ తగ్గి గుండె ఆరోగ్యంగా మెరుగు చేస్తుంది. కాబట్టి రెగ్యులర్ గా టమాటాల్ని తీసుకోవడం లేదా జ్యూస్ తాగడం వల్ల చాలా వరకు ఆరోగ్యానికి చాలా మంచిది.